బీసీ పార్టీ అధ్యక్షుడు బీసీ నేత రామచంద్ర యాదవ్ గారిని ఈ రోజు మారియట్ హోటల్ దగ్గర విశాఖపట్నంలోని పోలీసులు ఉద్దేశపూర్వకంగా అడ్డుకోవడం జరిగింది. రాజీపేటలో మత్స్యకారులు చేస్తున్న దీక్షకి సంఘీభావం తెలియజేయడానికి గతంలో కూడా వారు ప్రయత్నం చేస్తే రాజమండ్రిలోని పోలీసులు అడ్డుకుంటే వారు రామచంద్ర యాదవ్ గారు మరి న్యాయస్థానాన్ని ఆశ్రయించి హైకోర్టు ఆదేశాల ప్రకారం హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని మరి ఈ రోజు రాజీపేటకి మరి మత్స్యకారు సంఘీభావం తెలియజేయడానికి వెళ్దామని ప్రయత్నిస్తుంటే ఈ రోజు ఉదయం నుంచి కూడా మరి విశాఖపట్నంలో ఒక డ్రామా క్రియేట్ చేసి ఎస్పీ గారు అనకాపల్లి ఎస్పీ గారు ఇచ్చినటువంటి ఒక నోటీసును పట్టుకుని వచ్చి దాదాపుగా వందలాది మంది పోలీసులు ఇక్కడికి రావడం జరిగింది. ఒక్క వ్యక్తిని అడ్డుకోవడం కోసం వందలాది మంది, ప్రత్యేకించి మహిళా పోలీసులు కూడా తీసుకుని వచ్చి ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా కేసులు పెట్టడం కోసం అని చెప్పి, అంటే వాళ్ళ వాళ్ళ తాలూకా అనుచరులు కానీ ఆయన పైన కానీ కక్షపూరితంగా కేసులు పెట్టే ఉద్దేశంతో మహిళా పోలీసులు కూడా తీసుకుని రావడం జరిగింది. బ్యాడ్జీలు కూడా ఎవరికి లేవు. అంటే రాజ్యాంగంలోని ఒక స్వతంత్రంగా శాంతియుతంగా ఎవరు ఆ వారి తాలూకా నిరసన కార్యక్రమాన్ని కూడా తెలియజేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేకుండా ఈ కూటమి ప్రభుత్వము ఈ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. చాలా దారుణమైన పరిస్థితి. ఒక రాష్ట్ర నాయకుడికి ఉన్నటువంటి రామచంద్ర యాదవ్ గారిని అడ్డుకోవడం ఉద్దేశం ఏంటి? ఒక ఆయన అక్కడికి వెళ్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? మీ తాలూకు లొసుగులు బయట భయపడతా బయటపడతాయని భయపడుతున్నారా? అంటే మీ తాలూకా మీకు రావాల్సిన ప్యాకేజీలు ఆగిపోతాయని చెప్పి భయపడుతున్నారా అని చెప్పి ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాను. హోంమంత్రి గారు, మీ తాలూకా శాఖను పూర్తిగా మీరు మరి నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా నడవలసినటువంటి శాఖని, పోలీస్ శాఖని మీరు దృష్టి ఉన్నారు. మీకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇంతమంది పోలీసులు, అనకాపల్లి ఎస్పీ గారు నోటీస్ ఇవ్వడం ఏంటి? విశాఖపట్నంలో పోలీసులు వందలాదిగా ఇక్కడ రావడం ఏంటి? ఆయన ఆ జ్యూరిడిక్షన్ లోకి, అనకాపల్లి జ్యూరిడిక్షన్ లోకి వెళ్ళేటప్పుడు మీరు ఏదైనా డీటైన్ చేస్తే అర్థం ఉంది. కానీ ఉద్దేశపూర్వకంగా ఈ విశాఖపట్నంలో ఆయన సొంత బెడ్రూమ్ లో కూడా వెళ్ళి, ఆయన హోటల్ అంతా బెడ్రూమ్ లో కూడా వెళ్ళి ఒక బీసీ నాయకుని ఈ విధంగా ఇబ్బంది పడడం వల్ల మీకు తెలిసి వచ్చేది ఏంటి?
మరి మీ నాయకులు మహిళా కానిస్టేబుల్ దాడులు చేస్తున్నారు.
ఎందుకంటే ఎవరు ఎవరంటే అసలు మహిళ మహిళా కానిస్టేబుల్ ఇక్కడ రావాల్సిన అవసరం ఏముంది? ఒక్క మహిళా కార్యకర్త కూడా అసలు అతని తరపున లేరు. మా వచ్చిన వాళ్ళందరూ మగవాళ్ళే. మీ పోలీసులు దాదాపుగా ముప్పై మంది యాభై మంది ఉన్నారు. అందులో సిఐలు ఎస్ఐలు కలిపి ఆరే పది మంది ఉన్నారు. మీ మీద ఎవరు దాడులు చేస్తారు? ముందు వాళ్ళు అందరూ కూడా అతని తరపున కార్యకర్త కూడా ఎక్కువ మంది రాలేదు. ఎందుకంటే అతను మత్స్యకారు సంఘీభావం వేరే ఊరు వెళ్తున్నారు కాబట్టి అతను కలవడానికి ఒక ముగ్గురు నలుగురు నాయకులు వచ్చారు. వాళ్ళని కూడా మీరు అడ్డుకునే పరిస్థితి ఏంటండి? అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా? స్వతంత్ర భారతదేశం బతుకున్నామా లేదా? అంటే రాజీపేట అయినా పాకిస్తాన్ లో ఉందా? రాజీపేటకి ఎవరు వెళ్ళకూడదా? ఇప్పుడు విశాఖపట్నంలోని ఆ జీవీఎం చంద్ర ధర్నా జరుగుతుంది, అందరి నాయకులు వచ్చి ఒక సగం సంఘీభావం తెలియజేస్తుంటారు కదా. అలాగే రాజీపేటకి సంఘీభావం తెలిస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? అంటే మీ కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి ఎవరు వెళ్ళకూడదా? మీ తొత్తు ఏదైనా మీ జాగీరా? రాజీపేట అయినా హోమ్ మినిస్టర్ గారు జాగీరా? మీరు మత్స్యకారులా? మా మత్స్యకారుల కష్టం హోమ్ మినిస్టర్ గారిని తెలుసా? మీ చంద్రబాబు నాయుడు గారు ఏ డైరెక్షన్ ఇస్తే డైరెక్షన్ అని ఆటలాడుతున్నారు. మీకు కనీసం విలువ కూడా లేదు అక్కడ. మీరు ఒక మౌత్ పీస్ లో మిగిలిపోయారు. మీకేం మీకేం విలువ ఉందని చెప్పేసి మీరు ఎంతమంది పోలీసులు వ్యవస్థను పెట్టుకొని మీరు ఏ విధంగా మత్స్యకారుల్ని ఈ ఉద్దేశపూర్వకంగా హింసపడుతున్నారు? మీకేం కలిసి వస్తుంది? ఒక మత్స్యకార గ్రామం తీసేస్తే మీకేం కలిసి వస్తుంది? హోమ్ మినిస్టర్ గారు చెప్పండి. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే చేయరా?
డీసీఎల్ సంస్థలకి ఇప్పుడే చంద్రబాబు నాయుడు ఆల్రెడీ దారదత్తం చేసి మత్స్యకారుల జీవన విధానం పూర్తిగా పట్టగొట్టేశాడు. ఇక ఇప్పుడు మీరు తయారయ్యారు. మీరు ఒక మహిళ కదా, కన్నబిడ్డల తాలూకా బాధలు మీకు తెలీదా? ఒక తల్లి ఏడుస్తుంది మీకు అర్థం కాదా? క్యాన్సర్ వచ్చి ఎంతమంది చచ్చిపోయారు, మీరే కదా మొన్న వచ్చి ఏడ్చారు. అని మీరు అధికారంలో లేనప్పుడు ఒకలాగా, అధికారంలో ఉన్నప్పుడు ఒకలా బిహేవ్ చేస్తారా? ఎవరు సంఘీభావం తెలియజే తెలియజేయని రాకూ రాకూడదా? ఏంటండి దారుణం? అందరు నాయకులు వస్తారు, అన్ని పార్టీ వాళ్ళని రప్పిస్తాం, దీన్ని ఒక పెద్ద ఉద్యమంగా తీసుకుని వెళ్తాం. హోమ్ మినిస్టర్ గారు మీకే చెప్తున్నాము, దీన్ని ఒక పెద్ద ఉద్యమం, రాష్ట్ర స్థాయి ఉద్యమం అవుతుంది. రాజయ్యపేట దానికి కేంద్రం అవుతుంది, మీ నియోజకవర్గం కేంద్రం అవుతుంది, గుర్తుంచుకోండి. అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు కూడా బల్క్ డ్రగ్ పార్క్ వద్దని ఒక నినాదం తీసుకుని వెళ్తాం. బల్క్ డ్రగ్ పార్క్ అక్కడ లేకుండా చేస్తాం. మా మత్స్యకారుల సత్తా ఏంటో ఈ ప్రభుత్వానికి చూపిస్తాం. ఆల్రెడీ గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి తొక్కు చేస్తాం, తోలు చేస్తాం అంటే ఏం జరిగిందో మీరు చూశారు. ఐదు సంవత్సరాలు అధికారం దూరం అయిపోయారు. అదే పరిస్థితి మళ్ళీ ఈ ప్రభుత్వానికి పట్టబోతుందని హెచ్చరిస్తాం.